గగన్ పార్టీలో భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. భూమి కూడా గగన్ కోసం అటూ ఇటు చూస్తూ ఉంటుంది. చరణ్ గగన్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి ఏంటి సోదరా సోదరా అని అంటే, ఏంటిదిరా ఆ అరుపులు అని గగన్ అంటే, అసలు నువ్వు ఎందుకు వచ్చావు అని చరణ్ అడుగుతాడు. భూమి కోసం. నేను భూమి కోసం వెతుకుతున్నా.
నాను.
గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి కోసమా అని చరణ్ షాక్ అవుతూ, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను చెర్రీ అని గగన్ ఫ్లాష్ బ్యాక్లో చరణ్తో అన్న మాట గుర్తు చేసుకుంటాడు. అదే సమయంలో భూమి అక్కడికి వస్తుంది. అక్కడెక్కడో మా అన్నయ్య గుడిలో అమ్మాయికి ఐలవ్యు చెప్పి ఇక్కడ నిన్ను వెతుకుతున్నాడు. ఇక్కడ నేను చెప్పకముందే గుళ్ళో ఏం జరిగిందో కళ్ళకు కట్టినట్టుగా చూసినట్టే చెప్తున్నావు. అంటే మా అన్నయ్యని కొట్టింది మామయ్య, మా అన్నయ్య ప్రేమిస్తుంది నిన్న అని చరణ్ భూమిని ప్రశ్నిస్తాడు. భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇలా మనకు చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.